పథకం ప్రకారమే మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాలు దగ్ధం చేశారని C.P.I. జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. ఘటనకు పాల్పడిన వారిని వెంటనే అరెస్టు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరారు. దస్త్రాలు తగలబెట్టిన ప్రాంతాన్ని పరిశీలించేందుకు C.P.I. నాయకులతో కలిసి నారాయణ అక్కడకు వెళ్లారు. పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేయడంతో నారాయణ వాగ్వాదానికి దిగారు. పోలీసులను తోసుకుంటూ దస్త్రాలు తగలబెట్టిన ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ కాలిపోయిన పత్రాలను నారాయణ పరిశీలించారు.
ఈ ప్లేస్ అంతా కాలిపోయింది, రికార్డులన్నీ ఇక్కడ పడిపోయినాయి.
లాయర్గా ఉన్నవాడు కూడా వాళ్ళ సైట్ని కాపాడుకోలేకుండా మాధవరెడ్డి భయంతో కోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నాడు. అట్లాంటి ఎంతమంది ఉన్నారు? ఇట్లాంటి చాలామంది జరుగుతున్నాయి. ఇదేమైంది ఇప్పుడు? ఇది కేవలం రాష్ట్రం మొత్తం మీద కలుపుకుంటా ఉంది ఈ తతంగం. దీని మీద సరే గవర్నమెంట్ స్థిరంగా స్పందించినా మెత్తబడకూడదు. ఇక్కడ తెలియని వాళ్ళు అంటే భయపడి ఇంకా ఎండలు దాక్కున్న వాళ్ళు బాధితులు చాలా మంది ఉన్నారు, కొన్ని వేల మంది ఉన్నారు. వచ్చే 4వ తారీఖు ఆదివారం నాటికి మదనపల్లికి ఈ బాధితులందరినీ రమ్మని కోరుతా ఉన్నాం. శాశ్వతంగా ఈ దౌర్జన్యకారులకి మట్టు పెట్టాలంటే ఇది ఒకటే మార్గం, మార్గం లేదు. ఈ భవిష్యత్తులో ఇట్లాంటి ఎలిమెంట్స్ని పుట్టనీయకుండా చేసేటువంటి ఏర్పాటు జరిగితే మేము ఉపయోగిస్తాం. అందుకని దానికోసం జనం నుంచి కూడా మూవ్మెంట్ రావాలా, జనంలో ఉద్యమాలు రావాలా.